Hi friends, welcome to my channel Kirrak Kaka. మా బిడ్డ ఫ్రెండ్స్, మా బిడ్డ బండి నడుపుతుంది, Ola S1X. ఈమె 6th class చదువుతుంది ఫ్రెండ్స్. రేపో ఎల్లుండో హాస్టల్కి పోతుంది. నేను ఒక 4-5 రోజులు బండి ఫీచర్స్ ఏంది, బండి ఏంది, ఫస్ట్ కొంచెం బ్యాలెన్సింగ్ అదంతా నేర్పించిన. 3 రోజులు అవుతుంది బండి నడపబట్టి, ఇట్లా నడుపుతుంది బండి చూడండి. ఈమె పేరు మహత్వి. ఈమె ఏంటంటే రేపు హాస్టల్కి పోతుంది. ఇక మన వీడియో కెమెరామెన్ ఈమెనే. మన కెమెరామ్యాన్ పోతుంది ఫ్రెండ్స్ హాస్టల్కి. ఎట్లా నడుపుతుందో చూడండి ఫ్రెండ్స్. పోనీ left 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 పోనీ. మంచిగా అర్థం చేసుకొని మంచిగా నడుపుతుంది ఫ్రెండ్స్ మా బిడ్డ. ఈమె కూడా నేర్చుకోవడానికి చాలానే కష్టపడ్డది ఫ్రెండ్స్, పాపం బాగా కష్టపడి నేర్చుకున్నది. ఈమె సైకిల్ దొక్కుతుంది, సైకిల్ కూడా చిన్నప్పుడే కొనిచ్చిన. ఇప్పుడు బండి కూడా మంచిగా మనం చెప్పే ప్రయత్నంలో ఈమె కూడా నేర్చుకునేది కూడా ఇంట్రెస్ట్ చాలా ఉన్నది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. నా ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, చిన్న ఉన్నప్పటి నుంచే ప్రతి ఒక్కటి రోడ్డు మీద రూల్స్ రెగ్యులేషన్స్ నేర్పిస్తే ఫ్యూచర్లో ఈ యాక్సిడెంట్లు, రోడ్డు మీద రూల్స్ తెలిసినాయంటే వీళ్ళు బండి ఎట్లా నడపాలనేది తెలిసినప్పుడు యాక్సిడెంట్ ఎందుకు అవుతాయి? ఇది నా ఆలోచన ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దగ్గరుండి ఎప్పుడన్నా బయటకు పోయినప్పుడు మనం నడిపిస్తాం. స్లో చేసుకో, లెఫ్ట్ బోని. రోడ్డు మీద ఎట్లా ఉండాలి, రోడ్డు మీద రూల్స్ ఎట్లుంటాయి, ఇవన్నీ మనం ఇప్పటి నుంచే చెప్తే వీళ్ళకి కూడా డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా మంచిగా చేస్తారనేది నా ఫీలింగ్. మా బిడ్డ అయితే చాలా కష్టపడ్డాడు ఫ్రెండ్స్. ఎందుకన్నా అలాగని అంటే ఒక్కొక్క విషయాన్ని నేను కూడా వీలైనంత మటుకు చెప్తుంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క విషయాన్ని రిమెంబర్ చేస్తుంటే. అంటే మనం ఒక్క విషయం చెప్పంగానే వీళ్ళకు ఏంటంటే ఫీడ్ అయిపోదు కదా మెమొరీలా. అట్లా అని చెప్పేసి ప్రతి విషయాన్ని నేను కూడా ఏమంటారు, మిస్టేక్లు అనేటివి జరుగుతూనే ఉంటాయి. ఆ మిస్టేక్లనే మనం మిస్టేకులు లేకుండా చేయాలి. అట్లా అని చెప్పేసి ఒక విషయాన్ని నేను ఎన్నిసార్లు అయినా చెప్తుంటే అన్నట్టుగా. అంటే మనం డ్రైవింగ్లో పర్ఫెక్ట్ ఉండాలంటే ఇక ప్రతి ఒక్క విషయం గురించి కూడా మనం కూడా కరెక్ట్ చెప్పాలి ఫ్రెండ్స్. వెనక జరుగు, ముంగటికి పోతే బండి కూర్చోనీకే రాదు, నడపనీకే రాదు. అదే నా పాలసీ. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పటి నుంచి నేర్పిస్తేనే ఏమంటారు, నేను ఏంటంటే ఫ్రెండ్స్, నా డ్రైవింగ్ లైసెన్స్ నేను జెన్యున్గా తీసుకున్నా ఫ్రెండ్స్. ఎగ్జామ్ రాసిన, టెస్ట్లు అటెండ్ అయినా, కంప్యూటర్ టెస్ట్ ఉంటుంది. అక్కడ మనకు పోలీసు ట్రాఫిక్ కానిస్టేబుల్ ప్రతి ఒక్క సింబల్ చూపించుకుంటా మనల్ని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రతి ఒక్క సింబల్ గురించి మనం పర్ఫెక్ట్గా చెప్తేనే అక్కడ మనకు లైసెన్స్ అనేది ఇష్యూ అవుతుంది. నేను కూడా మా బిడ్డకైనా ఎవరికైనా నేను ఇదే సజెషన్ చేస్తాను. ఎందుకంటే రోడ్డు మీద మనకు ప్రతి ఒక్క సింబల్ అనేది తెలిసి ఉండాలి, హైవేలు ఎట్లా నడపాలో తెలిసి ఉండాలి, సింగిల్ వేలు ఎట్లా నడపాలో తెలిసి ఉండాలి, ఏ రోడ్లో మనం ఎట్లా నడపాలనేది ప్రతిదీ విషయం తెలియాలంటే మనం ఇప్పటి నుంచే ప్రతి ఒక్క విషయం మీద అవగాహన రావాలంటే మనం చెప్పాలి. ఇట్లా నేర్పించుకుంటా చెప్పినాం అనుకో, పర్ఫెక్ట్గా బండి డ్రైవింగ్ నేర్పిస్తామని, అంటే పర్ఫెక్ట్గా బండి డ్రైవింగ్ నేర్పించిన వాళ్ళం అవుతాం. లెఫ్ట్ మెల్లగా పోనీ, స్పీడ్ పెంచు కొంచెం. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మంచిగా చేస్తుందంటే ఆమె ఒక 5-6 రోజుల కష్టం ఈ డ్రైవింగ్లో ఉన్నది. కొంచెం మంచి అట్లా పోతే అట్లనే నడుపుతావు ఎప్పుడు బండి. మా బిడ్డతో మాట్లాడదాం, ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
ఏమో మనం పిల్లలకి అంటే పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి మనం మూవ్ ఆన్ అవుతాం ఫ్రెండ్స్. మనం ఇట్లా బలవంతంగా చేసే పనులు కాదు ఇవి, వాళ్ళు ఇంట్రెస్ట్ పెడితేనే అవుతాయి. అది కూడా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఏదో బలవంతంగా మనం ఏదైనా కానీ బలవంతంగా చేస్తే ఏది రాదు. వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ ఫోకస్, వాళ్ళ ఎఫర్ట్ ఉంటేనే ఇవి ఇట్లాంటివి సాధ్యమవుతుంది. ఎగ్జాంపుల్ ఈత అయినా, ఈ డ్రైవింగ్ అయినా, ఇంకేదన్నా స్పోర్ట్ తీసుకున్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే, ఆ పర్టికులర్ గేమ్ అయినా ఏదైనా వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటేనే అది చేయగలుగుతారు. బలిమిటికి ఏం చేయలేరు. ఫస్ట్ ఈమెను తెలుసుకున్నా నేను, ఈమెను తెలుసుకుంటే నడుపుతావా అంటే నడుపుతా అన్నది కథం. మనం వీళ్ళు కొంచెం మనకు సపోర్ట్ ఇస్తే మనం డబుల్ సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. అట్లుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. అంటే వీళ్ళకు మనం ఎంతవరకు మనం చెప్పింది వీళ్ళకు అండర్స్టాండ్ అవుతుంది, ఎంతవరకు మనం చెప్పింది వీళ్ళు అర్థం చేసుకొని దాన్ని ఫాలో అవుతారు అనేది మనం అబ్జర్వ్ చేస్తే వీళ్ళకు మనం ఎంత చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి అనేది కూడా అర్థమవుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మనకైతే ఓలా బండిలా మనకు ఇది ఒక్కటైతే ప్లస్ జరిగింది. మా బిడ్డకైతే డ్రైవింగ్ అయితే నేర్పించిన ఓలా బండిలా. లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా బిడ్డ బండి ఎట్లా నడుపుతుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అంటే రూల్స్ అనేటివి మనం ఎగ్జాంపుల్ ఇది ఒక సబ్జెక్ట్ లాగా తీసుకోవాలి ఫ్రెండ్స్. అర్థమైందా? మెల్లగా స్లో చేసుకొని లెఫ్ట్ మళ్ళీ లెఫ్ట్ లెఫ్ట్ స్లో చేసుకో, స్లో చేసుకో. ఇదొక మనం సబ్జెక్ట్ లాగా తీసుకోవాలి. ఇది కూడా మనం ఒక సబ్జెక్ట్ లాగా తీసుకొని ఒక సబ్జెక్ట్ లాగా ట్రీట్ చేసి ప్రతిదీ మనం చెప్పాలి. ఇప్పటి నుంచే మనం అన్నిటి మీద వివరణ అంటే అవగాహన ఇస్తాము. అంటే ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఇప్పుడు నేర్పించిన తర్వాత మనం ఎక్కడైనా బయటకు పోయినప్పుడు ఆ రోడ్ల మీద సింబల్స్ చూపిస్తాం. దేనికి ఏంది, దేనికి ఏది ఏది అంటే ఏ సింబల్ ఎట్లా వర్క్ అవుతుంది, ఏ సింబల్ ఉన్నప్పుడు మనం ఎట్లా ఉండాలి, సిగ్నల్ కాడ ఎట్లా ఉండాలి, ఇవన్నీ మనం ముంగట ముంగట నేర్పించేటివి ఉంది ఫ్రెండ్స్. అర్థమైందా? అంటే మనం ఇది కూడా ఒక సబ్జెక్ట్ లాగా లైఫ్లో ఇది ఒక పార్టే ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోరు. లైఫ్లో కూడా డ్రైవింగ్ అనేది ఇప్పుడు ఒక పార్ట్. అట్లా అని చెప్పేసి మా వాళ్ళకు నేను డ్రైవింగ్లో ప్రతి ఒక్క విషయం మీద అవగాహన అనేది ఇద్దామని చెప్పేసి మా బిడ్డను ఫస్ట్ మా బిడ్డ డ్రైవింగ్ నేర్చుకుంటాను నేను. ఇప్పటికైతే పర్ఫెక్ట్గానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఈమె ఏజ్కి ఈమె 6th class, 11 years. ఇప్పుడు 11 ఇయర్స్ ఆ బిడ్డ నీకు ఎంత?
10 డాడీ.
10 సంవత్సరాలు అన్నట.
లెవెల్ పడతాయి.
11 పడతాయి ఇప్పుడు ఆగస్ట్ వస్తాయి కదా, ఆగస్ట్ వస్తే 11 అవుతాయి ఫ్రెండ్స్. నాన్ స్టాప్గా నడుపుతూనే ఉన్నది బండి. మనం కూడా ఎంకరేజ్ చేయాలి పిల్లలకి. ఎప్పుడు మనం పిల్లలు పిల్లలు అంటే కాదు, వాళ్ళ తెలివితేటలను వాళ్ళ ఏమంటారు మెమొరీ పవర్ను ఇవన్నీ క్యాల్కులేట్ చేసి వాళ్ళతోని వాళ్ళకి ఎంత ఎంకరేజ్ అయితే అంత ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి.
పార్ట్ ఏమంటారు, అందులో భాగంగా మనం చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇట్లా బండి నడిపించడం అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి చేసే పనులు. అర్థమైందా? ఫస్ట్ నేను ఫస్ట్ నేర్చినప్పుడు ఏంటంటే కింద కాళ్ళు పెడుతుంటే నేనే హ్యాండిల్ పట్టుకుంటుంటే, నేనే బ్రేకులు, నేనే ఎక్సలేటరు, ప్రతి ఒక్కటి నేనే. పోనీ కొంచెం అంత మెల్లగా బండి షేక్ కావద్దు, అది కావద్దు, అన్నీ నేనే చేస్తుంటే. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లమెల్ల ఒక వారం రోజులనే, 6 రోజులనే ఫ్రెండ్స్, ఆ వారం రోజులు కూడా పట్టలే, ఒక 5-6 రోజులనే కథ హ్యాండిల్ ఇడిచిపెట్టినా నడుపు అంటే నడిపేసింది. అంత ఫాస్ట్. స్పీడ్ పెంచు కొంచెం. బండి ఎప్పుడైనా ఒక 20 దాటే ఉండాలి. బండి నీకు ఇట్లా అటు ఇటు పోతుందంటే 20 దాటి ఉండాలి. 20 దాటి ఉంటేనే బండి పోతుంది. నీకు ఇక బండి అట్లా ఇట్లా వంకలు తిరుగుతుందంటే బండి ఆగుతుందని అర్థం. ఒక 25 స్పీడ్లో పోనీ బిడ్డ, 20-25 స్పీడ్లో పోవాలి, అప్పుడే నువ్వు బండి స్మూత్గా నడుపుతావు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye, tata, see you, enjoy. మా బిడ్డ డ్రైవింగ్ చేస్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే వీడియో పెడుతున్నా. మీకు ఎట్లా అనిపించింది అనేది కూడా కామెంట్లో చెప్పండి. కొంచెం ఎక్సలేటర్ బిడ్డ, పోనీ పోనీ, బండి ఆపద్దు, బండి ఆపితే ఆగుతుంది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా bye bye, tata, see you, enjoy. పోనీ.